Thank you thank you.
Manjira కవులతో గతంలో రాసినటువంటి కవిత్వం ఈ కథా సంకలనం చోటపాలకుల పేరిట మరసం వెలువరిస్తూ ఉన్నది. ఈ పుస్తకాన్ని కాశీం గారు ఆవిష్కరిస్తారు. మన ఉస్మానియా యూనివర్సిటీ ప్రొఫెసర్ మన ఆత్మీయులు కాశీం గారు ఆవిష్కరిస్తారు.
సార్ సార్ ఇటు సార్ తిప్పండి సార్ కొంచెం పుస్తకం సార్ ఇటు.
పుస్తకాన్ని మేము ఆవిష్కరించుకున్నాం. ఇది ఒక ఐదు సంవత్సరాల క్రితం ముప్పై రెండు ముప్పై మూడవ వార్షికోత్సవ సందర్భంగా మంజీరా కవులు మిగతా ఇతర కవులతో కలిసి తీసుకుని వచ్చినటువంటి పుస్తకం. ఈరోజు మీ ముందటికి ఈ పుస్తకాన్ని తీసుకురావడం జరుగుతుంది. దీని గురించి ఐదు నిమిషాల్లో సమీక్ష చేయాలి. దాదాపు ఇందులో ముప్పై ఐదు మంది కవుల రచనలు ఉన్నాయి. కాకపోతే ఒక విహంగ వీక్షణం లాగా దీన్ని పరిచయం చేయాల్సినటువంటి బాధ్యత నాపై ఉంది కాబట్టి దీన్ని పరిచయం చేస్తాను. వర్తమాన పరిస్థితులపై సామూహిక గానం జోటపాటలు. ముప్పది ఎనిమిది ఏళ్ళ సాహిత్య ప్రస్థానంలో మంజీరా రచయితల సంఘం అనేక మైలురాళ్లను అధిగమించి ముందుకు సాగుతున్నది. దేశకాల పరిస్థితులు, మారుతున్న విలువలు, సామాజిక ఉద్యమాలు, ప్రైవేటీకరణ, మార్కెట్ సంస్కృతి, ప్రపంచీకరణ ఆధిపత్య భావనలు వంటి అనేక అంశాలను అవగాహన చేసుకొని వివిధ సాహిత్య ప్రక్రియల్లో తన అనుభవాలను పంచుకుంటున్నది. గతంలో మంజీరా మొగులయింది, ఎడపాయలు, లలిత సంతకం, తెలంగాణం వంటి సంకలనాలను తెచ్చింది. వ్యక్తిగత సంకలనాలు కూడా చాలా వచ్చాయి. కాలగమనంలో మంజీరా పాత్రను, సాహిత్య దృక్పథాన్ని ఆ సంకలనాలు వివరించింది. మంజీరా ముప్పై ఎనిమిదేళ్ళ సంబూరం ఈరోజు మనం ఈ కళా విపంచిలో జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా మంజీరా రచయితల సంఘం వెలువరించిన పుస్తకం ఇది. ఇది జోటపాటలు. అసలు జోటపాటలు అంటే ఏమిటి? జోట అంటే జత, జంట లేదా సామూహికంగా కలిసి పాడుకునే పాట. జోటపాటలు జతగా పాడుకోవడం, సమూహంగా గానం చేయడం, కలిసి పాడుకోవడం అనే విస్తృత అర్థంలో ఐక్యతను చాటడం. వర్తమాన పరిస్థితుల్లో మనిషి సమూహంలో ఉండాలన్న భావ వ్యక్తీకరణ జోటపాటలు కవితా సంకలనంలో మనకు కనిపిస్తుంటుంది. దీంట్లో మూడు పాటలు కూడా ఉన్నాయి. కవిత్వాన్ని పాట అనడం ఏమిటంటే, మనం కవితాగానం చేసి కవిగానం అని కూడా మనం చాలాసార్లు నిర్వహించుకున్నాం. ఇప్పుడు కవిత్వం అన్నా పాట అన్నా కవిత్వంలో పాటలో కూడా కవిత్వం ఉంటుంది కాబట్టి ఇది జోటపాటలు సరి అయిన పేరుగా నేను భావిస్తున్నాను.
అయితే ఈ జోటపాటలు మంజిరా గీతంతో ప్రారంభమైంది. ప్రముఖ కవి సిద్ధారెడ్డి రాసిన మంజిరా గీతంలో మంజిరా కవుల యొక్క సాహిత్య దృక్పథాన్ని, మంజిరా కవుల యొక్క లక్ష్యం ఎలా ఉండాలనేది ఆ పాట పేర్కొంటే, చివరి కవిత మంజిరాకు వందనాలు అని వనపట్ల సుబ్బయ్య గారి కవిత ఉంది. దాంట్లో మంజిరా సాహిత్య కృషికి సంబంధించినటువంటి అంశాన్ని మనం దాంట్లో చూడవచ్చు. అంటే ఇక్కడ ఈ కూర్పు కవితలను కవితలను కూర్పు చేయడంలో ఒక పద్ధతి, ఒక మంచి అవగాహన ఉన్నట్టుగా మనకు దీంతో తెలుస్తూ ఉంది. అటు మంజీరా సాహిత్య దృక్పథము, మంజీరా కృషిని వెలువరిస్తూనే మంజీరా కవులు, మంజీరేతర ఇతర కవుల యొక్క సాహిత్య సృజన మనకు ఈ జోటపాటల్లో కనిపిస్తుంది. మంజీరా కవులైనటువంటి పోగుల రాజన్న, మానేరు కవి కథా రచయిత చైతన్య ప్రకాష్, మంజీరాకు దగ్గర కవి విమర్శకులు ముల్లపూడి శర్మ, ఈ ముగ్గురు అర్ధాంతరంగా తమ అక్షరాలను వెదజల్లి వెళ్ళిపోయినటువంటి కవులు. వాళ్ళకి ఈ పుస్తకాన్ని, ఈ కవితా సంకలనాన్ని అంకితం చేయడం ఆదర్శవంతమైనటువంటి ఆలోచన. జోటపాటల సంకలనంలో చాలా కవితలు ప్రజాస్వామిక భావనలకు ఊపిరిగా నిలిచినాయి. మతపరమైన విపరీత భావనలను కవులు ప్రశ్నించడం జరిగింది. ప్రకృతి పరంగా జరుగుతున్న విధ్వంసాన్ని, వనాలను, వనరులను, ఆదివాసీ సంస్కృతిని నిర్మూలించడానికి జరుగుతున్న కుట్రలను కవులు తమ రచనల ద్వారా ఎండగట్టడం, నిరసించడం మనకు తెలుస్తూ ఉంటుంది. ఈ సంకలనం ద్వారా మనకు సమకాలీన భావోద్వేగాలు కవితాత్మకంగా చిత్రించినటువంటి అంశంతో పాటు దేశకాల పరిస్థితులపై మెలకువతో ఉండమని ఈ సంకలనంలోని కవితలు ప్రశ్నిస్తున్నాయి. ఇందులో మొదటి కవిత ఇంగితం, ప్రముఖ కవి నందిని సిద్ధారెడ్డి గారు రాసినటువంటి కవిత అది. మనిషికి ఉండవలసినటువంటి కనీస జ్ఞానం, గొంగలి పురుగు పత్రహరితం గురించి పలవరించడం ఈ కాలం వింత అంటాడు నందిని సిద్ధారెడ్డి గారు. వ్యవసాయాన్ని గురించినటువంటి ఇంగితం రైతుకు తెలిసినట్టే ప్రతి మనిషి తన పనిలో తాను ఉండాలంటాడు. బతుకు కోసం పుండు పుండయ్యే రైతు అనుభవాన్ని మన కంటి నీటి పొరలలో దర్శింపజేసే స్థితి. రైతు యొక్క అనుభవం చాలా గొప్పదని, ఏ కార్తె ఉన్నా కరువు ఉన్నా కాలం ఉన్నా రైతు తన పని తాను చేసుకుంటూ పోతాడని, చంద్రవంకలకి ఏం తెలుస్తుందని చాలా ప్రతీకాత్మకంగా రైతు దృష్టితో కవిత్వాన్ని వెలువరించాడు సిద్ధారెడ్డి సార్. మరో కవిత ఉచ్ఛ్వాస నిశ్వాసాల మధ్య ముండ్లెవరు నాటుతున్నారు, నిన్ను చూస్తే నాకెందుకో భయమేసింది, ఆప్యాయత అభద్రత అవుతుందని దేశపతి తన మట్టిపూల బంధం అనే కవితలో మనకు తెలియజేస్తాడు. ప్రవాహంలో ఇద్దరు మిత్రులు కత్తి పడవలను వదిలారు, కానీ పడవలు ముందుకు సాగిపోయినాయి, కత్తి మాత్రమే మిగిలింది అని చాలా సునిశ్చితమైనటువంటి శిల్పంతో ఆ కవితను మనకు దేశపతి అందించాడు. మట్టిని మనిషిని వేరు చేసే కుట్ర పట్ల జాగ్రత్త అవసరం అంటాడు. ఒకే పువ్వు పూసే ఎడారిని పుట్టించడానికి మట్టి నుంచి వేరు చేస్తారట నిన్ను అంటాడు. ఇక్కడ పువ్వుకు సంబంధించిన దాన్ని సంకేతంగా తీసుకొని ఆ ఎజెండాను మన ముందుకు పెట్టినటువంటి కవిత ఇది. మరో కవిత కవి కైనీడలు. ఇందులో తైదల అంజయ్య తొవ్వదేం తప్పు లేదు, దారిదేం దోషం లేదు, నడిచేవానిదే తప్పు, నరం లేని నాలుకదే దోషం అని మనిషి పరాయిగా స్వార్థపరుడుగా మారిపోవడానికి దోహదం చేస్తున్నటువంటి పరిస్థితులను, కులం మతం మనిషిని ఎలా పతనం వైపు నడిపిస్తుందో చెప్పిండు. సరిహద్దు ప్రాంతంలో వ్యక్తుల మధ్య కూలిపోతున్నటువంటి స్వేచ్ఛను, ఎగిరిపోతున్నటువంటి ప్రేమను వేముగంటి మురళి కొండవాలు కింద పట్టి చూపింది. అడివొక్క అందాల ఖజానా నీ దుష్మన్ సూపెట్ల పడరా అని జంగ్ జమీన్ అనే కవితలో పొన్నాల బాలయ్య విధ్వంసమవుతున్నటువంటి ప్రకృతి గురించి, వనాల గురించి, ఆటవిక జాతుల సంస్కృతి గురించి వివరించిన తీరు ఆకట్టుకుంటుంది. స్వేచ్ఛ చుట్టూ ఉన్నటువంటి ఒక అప్రకటిత నిర్బంధం, చీకటి గుయ్యారాల్లో ప్రశ్న ఎలా బందీ అయింది, ఉనికి చుట్టూతా ఒక ఉక్కపోత, ఒక సఫోకేషన్ వాతావరణం ఉందని మధ్య శివకుమార్ గారి కవిత మనకు తెలియజేస్తుంది. మరో కవిత డామిట్ కథ అడ్డం తిరిగింది, కోట్ల వెంకటేశ్వర రెడ్డి గారు. ఆకలి, అంతుపట్టని రోగాల గురించి పట్టించుకొని ప్రభుత్వాలు, నిరుద్యోగం గురించి పట్టించుకొని ప్రభుత్వాల గురించి. తర్వాత ఈ జోటపాటల కవితంలో కవిత్వంలో చాలామంది ఈ మతానికి సంబంధించిన అసహనం గురించి, ప్రకృతి విధ్వంసం గురించి, జనరల్ సామాన్యమైనటువంటి ఇతర మానవ సంబంధాల కవితలను కూడా మనం చూడొచ్చు. ఇక్కడ సమయము లేదు కాబట్టి ఈ కవితం నిండా పాలకుల యొక్క కుట్ర పైన కవితా బాణాలు అనేకం గురిపెట్టబడ్డాయి. ఈ జోటపాటలు పాఠకుడికి ఒక కొత్త ఆలోచనను, మెలకువను, అవగాహన అందించే కవితా రసాయనంగా ఉంటుందని మనము చెప్పుకోవచ్చు. అర్థవంతమైనటువంటి ముఖ చిత్రంతో ఆలోచింపజేసిన అహోబిలం ప్రభాకర్ గారికి, ఈ సంకలనంలో ఉన్న కవులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
రచన ఇది కథ కథల సంపుటి మూడు గుడిసెల పల్లె. ఈ కథా సంకలనాన్ని శ్రీనివాస్ గారు, కె శ్రీనివాస్ గారు ఆవిష్కరిస్తారు.
కొంచెం కొంచెం.
సార్ ఒక్కసారి రసమైన.
ఉన్న పెద్దలకు, మంజీరా మిత్రులకు, మంజీరా సాహితీ అభిమానులందరికీ పేరు పేరున నమస్సులు తెలియజేస్తూ, మూడు గుడిసెల పల్లె, ఇలా ముఖ చిత్రంలో కూడా మూడు గుడిసెలు ఉన్నాయి. ఇది మంజీరా ప్రధాన కార్యదర్శి అయినటువంటి మిత్రుడు సిద్ధంకి యాదగిరి రాసినటువంటి పుస్తకం. నిజంగా ఈ మంజీరా రచయితల సంఘంలో పనిచేస్తున్నటువంటి మిత్రులు అధిక సంఖ్యలో కూడా ఉపాధ్యాయులు కావడం ఒక విశేషము. ఇందులో సిద్ధంకి యాదగిరి ఉపాధ్యాయుడు కావడం వల్ల వచ్చినటువంటి, ఇందులో సగం కథలు ఉపాధ్యాయుడు కావడం వల్లనే వచ్చినటువంటి రాసినటువంటి సందర్భం. అందులో తను పనిచేస్తున్నటువంటి, తను పుట్టి పెరిగినటువంటి సిద్దిపేట ప్రాంతానికి సంబంధించినటువంటి కథలే ఇందులో ఎక్కువగా ఉన్నాయి. ఈ కథలన్నీ కూడా ఆయా పత్రికల్లో నవ తెలంగాణ, తర్వాత ఈనాడు, దళిత శక్తి లాంటి ఆయా పత్రికల్లో వచ్చినటువంటి ఉత్తమ కథలుగా ఎన్నికైనటువంటి కథలే ఉన్నాయి. ఇందులో ఈ మూడు గుడిసెల పల్లె అనేటువంటిది చిన్న పల్లెటూరు. ఆ చిన్న పల్లెటూరులో సర్పంచ్, గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి ఎన్నికల్లో కూడా రాజకీయం అంటే ఎట్లా ఉంటుంది, రాజకీయంలో నిలబడేటువంటి స్థానికంగా ఉండేటువంటి నాయకుల్లో స్థానిక ప్రజాప్రతినిధులుగా పోటీ చేసేటువంటి వ్యక్తులను ఎట్లా మళ్ళీ పెత్తందారికి సంబంధించినటువంటి వ్యక్తులు, అంటే ఆ ఊరికి సంబంధించినటువంటి పటేలు దొర ఎట్లా రాజకీయం చేస్తున్నారు అనేటువంటిది ఈ మూడు గుడిసెల పల్లెలో కథలో చాలా విపులంగా వివరించినటువంటి సందర్భం. అలాగే తను పనిచేసినటువంటి వేముల్ఘాట్ మల్లన్న సాగర్ అంటే కాళేశ్వరానికి సంబంధించినటువంటి ఒక ప్రాజెక్టు మల్లన్న సాగరు, ఆ మల్లన్న సాగర్లో మునిగిపోయినటువంటి గ్రామాల్లో ఒక గ్రామం అయినటువంటి వేముల్ఘాట్లో తను పనిచేస్తున్నాడు. ఆ పనిచేస్తున్నటువంటి గ్రామానికి సంబంధించినటువంటి ఒక మల్లన్న సాగర్లో మునిగిపోతున్నటువంటి ఆ విలేజ్కి సంబంధించినటువంటి ఇతివృత్తాన్ని తీసుకొని తన పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థిని తీసుకొని రాసినటువంటి కథ ఆఖరు కోరిక. ఈ ఆఖరి కోరికలో తను నిజానికి ఉపాధ్యాయుడు కాకపోతే ఈ కథ వచ్చేది కాదు. తను ఉపాధ్యాయుడు కావడం, ఉపాధ్యాయులు అయినటువంటి వాళ్ళందరూ ఈ సామాజిక బాధ్యతను మీదేసుకున్నటువంటి పరిస్థితి ఏమి ఉండదు. నిజానికి సామాజిక బాధ్యతగా ఫీల్ అయినటువంటి, సామాజిక బాధ్యతగా స్వీకరించినటువంటి ఉపాధ్యాయులు సామాజికంగా సొసైటీలో సంబంధించినటువంటి అనేక విషయాల పట్ల, అనేక సమస్యల పట్ల, జీవిత సమస్యల పట్ల స్పందించే అవకాశం ఉంటుంది. ఆ స్పందించినటువంటి తీరు ఈ ఆఖరి కోరికలో తను వివరించినాడు. ఏంటిదంటే అది తను ఆ ఊరు పోతుంది కాబట్టి కొంతకాలం నాలుగైదు రోజుల నుంచి ఒక విద్యార్థి స్కూల్కు రావడం లేదని వాళ్ళ ఇంటికి పోతే జరిగినటువంటి సంభాషణ, వాళ్ళ ఇంట్లో జరిగినటువంటి తల్లిదండ్రులు మాట్లాడినటువంటి సంభాషణ, అదంతా ఇందులో ఆఖరి కోరికలు. అంటే వాళ్ళ చివరి కోరిక ఏంటంటే అంతా ఊరంతా పోతుంది, ఊరు పోయినాక ఎక్కడెక్కడో పోతుంటున్నాం, అక్కడోరు చెట్టుకోరు పుట్టకోరు అయిపోతున్నాం, అక్కడ ఏదన్నా అయితే ఎవరు మాకు దిక్కు, ఎట్లా బతుకుతాం అనేటువంటిది ఆ ఇతివృత్తంగా స్వీకరించి ఆ తల్లి అంటే ఆ విద్యార్థి యొక్క తల్లి తనతో సంభాషించినటువంటి తీరు చాలా హృదయాల్ని కదిలేసేటువంటి విధంగా తను వర్ణించి ఉన్నాడు. అంటే చివరికి ఎక్కడో చనిపోతాం, చనిపోయినప్పుడు మమ్మల్ని ఎవరు చూడడానికి వస్తారు, ఎవరు ఎక్కడ ఉంటారో, ఎక్కడ ఉన్నారో, ఎక్కడ స్థిరపడతారు, ఇక్కడి నుంచి వెళ్ళిపోయి ఎక్కడ ఉంటారో వాళ్ళంతా మళ్ళీ చావుకు కనీసం చావులో కనుక వస్తారా రారా అనేటువంటిది తన రంది, తను పడుతున్నటువంటి ఆవేదన ఇందులో ఇతివృత్తంగా తీసుకొని చాలా వివరంగా ఆ సంఘటనలను పూర్తిగా వర్ణించడం జరిగింది. మూడు గుడిసెల పల్లెలో ఇంతకుముందు చెప్పినట్లుగానే రాజకీయం ఎట్లా ఉంటుంది, రాజకీయ నాయకులు ఎట్లా ఉంటారు, మామూలు సామాన్యంగా ప్రజలకు సేవ చేయాలనేటువంటి వ్యక్తుల్ని ఎట్లా తన పావులుగా వాడుకుంటారు, ఆ సర్పంచ్కి పోటీ చేసే క్రమంలో ఇద్దరు పోటీ చేస్తే అటు ఇటు రెండు వైపులా రాజకీయ క్రీడ ఎట్లా ఆడుతుంటారో నాయకులు అనేటువంటిది మూడు గుడిసెల పల్లె, చిన్న పల్లెలో కూడా రాజకీయాలు ఉంటాయనేటువంటిది ఇతివృత్తంగా చేసి రాసినాడు. అట్లే ఇందులో ప్రతి కథలో కూడా గ్రామీణ జీవితాలకు సంబంధించినటువంటి ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలకు తను ఎట్లా స్పందిస్తూ, తర్వాత ఈ గ్రామీణ ప్రాంతాల్లో సామాన్య ప్రజలు.